Modi ఏం చేస్తున్నాడు? Modi నిద్రపోతున్నాడా? ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది మంది మనుషులు చచ్చిపోతూ ఉంటే ఏం కళ్ళకు గంతలు కట్టుకున్నాడా? దేశం ఎట్టిపోతుంది, రక్త కన్నీరు కారుస్తుంది దేశం అంతా కూడా. అలాంటిది Modi వెళ్ళి బాంబులేసి వేయలేడా? చంపలేడా? నరకలేడా? నేను మాట్లాడగలను. నమస్తే అండి, నేను రజా. చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ జరిగి, దాడి జరిగి పెహల్గాన్లో టూరిస్టుల మీద ఇంత పాశవికంగా దాడి చేస్తే narendra modi గారు ఎందుకు చల్లగున్నాడు, ఎందుకేం రియాక్ట్ కావట్లేదు? అదే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వాల్సి వస్తే కనుక ముందే ఇస్తారు కదా, మరి ఈ టైంలో ఎందుకు బయటకు రావట్లేదు అని చెప్పేసి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు అంత అటాక్ చేస్తున్నారు కదా, మరి దీని మీద మీరు స్పందించరా? మీరు అటాక్ చేయరా? రక్తానికి రక్తం మీరు తీసుకురారా? ఈ రోజున దేశం రక్తం కళ్ళు చూస్తూ ఉంటే మరి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రమొక రక్తాన్ని మనం చూడొద్దా అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అయితే ఏంటంటే, ఏదో నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు, హై లెవెల్ సమావేశం. ఈ సమావేశం నుంచి బయటకు వచ్చిన తర్వాత యుద్ధ విమానాలు డైరెక్ట్గా వెళ్ళి పాకిస్తాన్లో అటాక్ చేసేస్తాయి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకంతా కూడా చచ్చిపోతారు. అదేవిధంగా ఇంకా అక్కడ రక్తపాతం ఏర్లై పారిద్దని చెప్పేసి అందరూ అనుకుంటే, కానీ అలాంటిది ఏం జరగకుండా ఏదో నీళ్లు ఆపేస్తాము, అదేవిధంగా ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తాన్ హై కమిషన్ బయటకు పంపించేస్తాము, అదేవిధంగా ఎవరైతే పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళగొడతాము. సో ఇదేం చేస్తున్నారు? అదేవిధంగా ఇది వాగా బార్డర్ ఉంటుంది కదా, సో అక్కడ వచ్చేసి ఎవ్రీడే కవాతు చేస్తారు కదా, దానికి సంబంధించి ఆపేసినారు. ఇవేనా మీరు చేసేది అని చెప్పేసి చాలా తక్కువగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులకి నా సమాధానం ఈ వీడియో ద్వారా చెప్తాను. ఏమంటే, వీటన్నిటిలో కల్లా మీరు ఫస్ట్ గమనించినట్లయితే కనుక భారత ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అది సంచలనం అని మీకు అర్థం కావట్లేదు. ఆ సంచలన నిర్ణయం ఏంటంటే, ఏదైతే ఇందూస్ వాటర్ అంటే సింధు నది నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ నీటిని పాకిస్తాన్లోకి మేము ఇంకా వదలబోం, కంప్లీట్గా మా కంట్రోల్లోకి మేము తీసుకుంటున్నాం అని చెప్పేసి ఒక మాట అన్నారు. సింధు నది ద్వారా ఇచ్చేటటువంటి నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ సింధు నది అనేది భారతదేశంలో గుండా వెళ్ళి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని లక్షల ఎకరాల భూమికి వాళ్ళ దాహార్తిని తీస్తున్నటువంటి ఒక నది, ఇది ఒక వెస్టర్న్ నది. అయితే ఏంటంటే, దీనికంటే ముందు మీకు ఒక విషయం తెలియాలి. పాకిస్తాన్ భారతదేశంలో రెండు ముక్కలు చేసే టైంలో పంతొమ్మిది వందల అరవై ఆ టైంలో ఈ నీటికి సంబంధించి ఒప్పందాలు చేసుకున్నారనమాట. దాంట్లో ముఖ్యంగా ఒక మూడు నదులు వచ్చేసి కంప్లీట్ హక్కులు, అది భారతదేశం ప్రవహ భారతదేశం నుంచి ప్రవహిస్తున్నప్పటికీ కూడా కంప్లీట్ హక్కులు వచ్చేసి పాకిస్తాన్కి ఇవ్వడం, ఒక మూడు నదుల మీద మన ఆధిపత్యం ఉండేలా చేసేయడం చేశారనమాట ఆ రోజు ముక్కలు చేసిన వాళ్ళు. దాంట్లో ఏంటంటే సింధు నది కావచ్చు, జే చీనాబ్ నది కావచ్చు, జీలం నది కావచ్చు. సో ఈ మూడు నదులు ఏవైతే ఉన్నాయో ఇవి పాకిస్తాన్లోకి వెళ్తాయి. వీటిల్లో వచ్చేటటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఆ వాటర్ అంతా కూడా వాళ్ళే వాడుకోవాలి. ఈ సింధు నది మీద, ఈ సింధు నది అంటే అతిపెద్ద నది అనమాట. ఈ నది ద్వారా కొన్ని లక్షల ఎకరాల భూమి పంటలు అక్కడ పండుతున్నాయి. అయితే ఈ సింధు నదిని ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీని మీద డ్యాములు నిర్మించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనం కూడా పంట పొలాలకి దీన్ని వాడుకోకూడదు, అంటే డైవర్ట్ చేసుకుని వాడుకోకూడదు. అదేవిధంగా ఈ సింధు నదికి సంబంధించిన నదీ జలాలకు సంబంధించి మనం పవర్ టర్బైన్ లాంటివి కూడా ఏమీ పెట్టకూడదు అనమాట, ఏమీ పెట్టకూడదు అనమాట. మరి ఆ దుర్మార్గులు అలాంటి రాతలు రాసి మన నెత్తిని కొట్టినారు. లెక్క ప్రకారం ఆ నీరు మొత్తం కూడా మన దేశం నుంచి వెళ్ళేటటువంటి నీరు, ఆ మొత్తానికి కూడా పాకిస్తాన్కి వాళ్ళ గొంతు తడుపుతున్నటువంటి నీరు అది, అది మన దేశం నుంచి వెళ్తుంది. కానీ ఆ రోజు రాసినటువంటి పెద్దలు రాసిన పెద్దలు పనికి మాలిన పెద్దలు రాసినటువంటి మాట ఏంటంటే ఈ సింధు చీనాబ్ జీలం నదులు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా వాళ్లే వాడుకోవాలని రాసినారు. ఇక రావి బియాస్ సట్లేజ్ నదులు ఏదైతున్నాయో అవి చాలా చిన్న చిన్న నదులు అనమాట, అవి వచ్చేసి మనల్ని వాడుకునే విధంగా అయితే రాయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు ఇదంతా కూడా పంతొమ్మిది వందల అరవైలో రాసుకున్నారు. అయితే ఇప్పుడు భారతదేశం ఏం చేసిందంటే దీనికి ఉన్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఈ సింధు నది ఒప్పందం, ఇది ఒక్కదాన్ని క్లోజ్ చేస్తే చాలు అన్నమాట. పాకిస్తాన్ ఆల్మోస్ట్ ఒక ఎండిపోయిన మట్టి దెబ్బలా మారిపోతుంది. ఒక రక్తనాళం కనుక ఒక బాడీలో ఒక ప్లేస్లో ఆగిపోతే కనుక పరిస్థితి ఎలా అవుతుంది, ఆ బాడీ పనిచేయకుండా ఎలా అయిపోతుంది? ఆ మాదిరి ఇప్పుడు ఈ సింధు నదికి సంబంధించి మనం అడ్డుకట్టలేసి ఆ నీటిని మొత్తాన్ని కూడా మన దేశంలోకి మనం తెచ్చేసుకుంటే కనుక పూర్తి స్థాయిలో ఆ దేశం కొలాప్స్ అయిపోతుంది, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, ఒక విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, ఆలోచించేటటువంటి తీరు ఎలా ఉంటుందంటే రక్తపాతం కావాలంటే రక్తపాతం కావాలి, కానీ ఎలాగా విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ మినిట్స్లోనో లేదంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనో వచ్చేది కాదు ఈ రక్తపాతం అనేది. దీన్ని ఇలాంటి మూవ్స్ తీసుకోవాలంటే, ఒక అమ్యునేషన్ అటాక్స్ చేయాలంటే, ఒక వెపన్తో అటాక్ చేయాలంటే తప్పనిసరిగా ఆ అటాక్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో మన దగ్గర ఒక క్లియర్ పిక్చర్తో మాత్రమే టార్గెట్ పెట్టుకుని వెళ్ళాలి. అంతే తప్ప గుడ్లో మెల్లలాగా ఏదో మన ఇంట్లో టపాసు ఉన్నట్టు ఆ టపాసు దీపావళి టపాసు వేసినట్టు వేస్తానంటే కుదరదు. కోర్టు మళ్ళీ వాళ్ళు పైకి లెక్కకూడదు అనమాట. సో అలాంటి సినారియోను ఒకటి క్రియేట్ చేయాలి. అంతేగాని ఏదో మన దగ్గర ఒక వెపన్ ఉంది తీసుకెళ్ళిపోదాం, వేసేద్దాం, వచ్చేద్దాం అంటే కుదరదు అనమాట. సో సిచ్యువేషన్ సినారియో అలాంటిది కాబట్టి ఇంకొకటి, ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ నదులకి సంబంధించినటువంటి యుద్ధం ఎలా ఎలా ఉండబోతుందంటే భవిష్యత్తులో చెప్తున్నా కదా, ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే కనుక తప్పనిసరిగా పాకిస్తాన్ వచ్చేసి ఇంటర్నేషనల్ కోర్టులోకి వెళ్ళిద్ది. ఇంటర్నేషనల్ కోర్టులోకి వెళ్ళి మాకు ఈ విధంగా ఇండియా అన్యాయం చేస్తుంది, ఆ రోజున మీ పెద్దలే కదా చేసింది మొక్కలంతా కూడా, సో తప్పనిసరిగా ఇది మాకు నష్టం చేకూర్చే విధంగా అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి గట్టిగా మాట్లాడిద్ది, గట్టిగా ఆదించుకుంటుంది. కానీ దీనికంటే చెప్పే ముందు విషయం ఏంటంటే, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రపంచంలో అడుగుపెట్టినా, వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా, వరల్డ్ బ్యాంక్ అనేది ప్రపంచ బ్యాంకు, అన్ని దేశాలకు అప్పులేస్తూ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా అరిచిగి పెట్టుకుంటూ ఉంటారన్నమాట. అప్పుడు వరల్డ్ బ్యాంకు మనం నిజంగా చేస్తుంది తప్పు, పాకిస్తాన్కి అన్యాయం చేస్తున్నాం అనుకుంటే కనుక అప్పుడు మన మీద ఏదైనా శాంక్షన్స్ కావచ్చు, ఇలాంటివి విధించడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి సినారియో ఏదీ లేదు. మనకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ప్రపంచం మొత్తానికి తెలిసిద్ది అనమాట. ఇక అదేవిధంగా వాగా బోర్డర్లో జరిగేటటువంటి ఏదైతే సైనిక విన్యాసం ఏదైతే ఉందో సో దాన్ని క్లో స్టాప్ చేసినారు. దాని అర్థం ఏంటంటే మీతో అసలు మేమేం షేర్ చేసుకోవడానికి సిద్ధంగా లేం, మీకు మాకు సంబంధ బాంధవ్యాలు లేవు, అసలు మీరు మా దేశంలో అసలు అడుగు పెట్టడానికి కూడా అనర్హులు అనేదాన్ని ఆ సెరమనీ ద్వారా ఇప్పుడు క్లోజ్ చేయడం ద్వారా పంపించినటువంటి విషయం. అదేవిధంగా భారత్లో ఉన్నటువంటి ఏదైతే ఎస్ఏఏఆర్సి దా దాన్ని యూజ్ చేసుకొని పాకిస్తాన్లో ఇంతకుముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి ఉన్నారు కదా, సో వాళ్ళ చుట్టాలు కొంతమంది ఇక్కడే ఉంటారు కదా, వాళ్ళ కోసం వాళ్ళందరూ కూడా వాగా బార్డర్ నుంచి వస్తూ ఉంటారు, లేదంటే ఆ దేశం పాకిస్తాన్ నుంచి ఇండియాలోకి అడుగు పెడతా ఉంటారు అనమాట. సో వాళ్ళందరినీ కూడా విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మా దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, మీరు మా దేశాల్లో ఉండడానికి అర్హులు కాదని చెప్పేసి పంపించడం అయితే జరిగింది. సో అదొక అవమానకరమైన విషయం. అది ఎంత అవమానం అంటే నీకు మీకు క్లియర్గా చెప్తాను. ఇండియా అంటే మన ఇంటికి ఒక వ్యక్తి వస్తే కనుక ఆ వ్యక్తిని మన చుట్టం కావచ్చు, మన పరాయి వ్యక్తి కావచ్చు, మన దాయాది కావచ్చు, ఇంటికి వస్తే కనుక బేసిక్గా మనం ఏం చేస్తాం, మంది అతి గొప్ప పవిత్రమైన దేశం కాబట్టి మనం ఏం చేస్తామంటే శత్రువు వచ్చినా సరే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు, తాగడానికి నీళ్ళు ఇచ్చే దేశం మంది. సో అదే ఇంటికి వచ్చినటువంటి వ్యక్తిని నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇక్కడ నుంచి చెల్ దొబ్బే అంటే ఎలా ఉంటుంది? ఈ రోజున పాకిస్తాన్ పీపుల్ని చెల్ దొబ్బే అని చెప్పేసి డిప్లొమాటిక్ వేలో చెప్పింది అన్నమాట. ఓకే, అర్థం చేసుకోండి. అంతేగాని ఈ రోజే వెళ్ళిపోయి ఏదో బాంబులేసి వచ్చేయాలి, బాంబులు వేయాలి. బాంబు వేయాలంటే దానికి తగ్గ స్ట్రాటజీ కావాలి, దానికి తగ్గ స్ట్రాటజీ కావాలి. అంతే తప్ప గుడ్లో మెల్లగా నాలుగు యుద్ధ విమానాలు వెళ్ళినామా తీసుకెళ్ళినామా ఏ తృప్తిపరిచే వ్యవహారాలు చేయకూడదు ఈ విషయాల్లో. కాబట్టి గుడ్డిగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించకండి, కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించకండి. సరే ఫ్లాస్ ఉన్నాయంటే ఉన్నాయి, ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి. మొన్న అంతమంది టూరిస్టులు వస్తూ ఉంటే సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదని, ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందని, రా ఏం చేస్తుందని. సో మన లోపల బొక్కలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా జరగాల్సింది జరిగిపోయింది. ఇప్పుడు నుంచి ఏదైనా చేస్తే చేయాలి. ఇప్పుడు ఆ బొక్కలు మనం తొవ్వి తోడడం వల్ల ఉపయోగం లేదు. బట్ నేను నేను కూడా అగ్రెసివ్గా మాట్లాడగలను, అంటే రెచ్చగొట్టే విధంగా modi ఏం చేస్తున్నాడు, modi నిద్రపోతున్నాడా, ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది మంది మనుషులు చచ్చిపోతూ ఉంటే ఏం కళ్ళకు గంతలు కట్టుకున్నాడా, దేశం ఎట్టుపోతుంది, రక్త కన్నీరు కారుస్తుంది దేశం అంతా కూడా, అలాంటిది modi వెళ్ళి బాంబులేసి వేయలేడా, చంపలేడా, నరకలేడా, నేను మాట్లాడగలను. కానీ అలాంటి ఒత్తిడి మనం ప్రభుత్వం మీద ఎప్పుడు తీసుకురాకూడదు అనమాట. అటాక్ చేయనియండి. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి వాటర్ యుద్ధం ఏదైతే ఉందో, మనవాడు స్టార్ట్ చేసినటువంటి వాటర్ యుద్ధం విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో ఐదేళ్ళు కూడా అవసరంలా, విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లోనే దాని ఎఫెక్ట్ అనేది ఎంటైర్ పాకిస్తాన్ మీద పడిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ దాకా ఎందుకు, మన ఊరుకు పంట పొలాలకు వచ్చే నీళ్ళని పై వాళ్ళు ఆపేస్తే పరిస్థితి అంటే ఇవన్నీ బీడు భూములు అవుతాయి. ఆ మాదిరిగా తయారవబోతుంది పాకిస్తాన్. తిండికి ఏడవబోతుంది, ఆర్థికంగా ఏడవబోతుంది, పారిశ్రామిక పరంగా ఏడవబోతుంది. కంప్లీట్గా ప్రపంచ దేశాల ముందు ఇది ఒక ఉగ్ర ఉగ్రదేశం అని చెప్పేసి ప్రొజెక్ట్ ప్రొజెక్షన్ వచ్చేసింది. అర్థమైందా? కాబట్టి నేను కూడా రెచ్చగొట్టే విధంగా కామెంట్లు చేయగలను, బట్ అది కరెక్ట్ కాదు ఈ టైంలో. ఏమని కేంద్ర ప్రభుత్వం ఏం పగలదీయలేకపోతుందని, కానీ చేయాల్సింది చేస్తున్నారు. మా గడప మీరు తొక్కొద్దు, మీకు అర్హులే కాదని చెప్పేసి పాకిస్తాన్ హై కమిషన్ దొబ్బేమని చెప్పింది ఈ రోజున. అర్థమైందా? అది ఈరోజు చేస్తుంది. కాబట్టి కొంచెం టైం ఇవ్వాలి. అది వన్ వీక్లో అవుతుందా, టెన్ డేస్లో అవుతుందా, ఫిఫ్టీన్ డేస్లో అవుతుందా తెలియదు కానీ బట్ అటాక్స్ అయితే జరుగుతాయి. మనం మన గవర్నమెంట్కి సపోర్ట్ చేద్దాం, narendra modi గారికి సపోర్ట్ చేద్దాం, మన మిలిటరీ మన ఆర్మీకి సపోర్ట్ చేద్దాం, మన హోమ్ మినిస్టర్ గారికి సపోర్ట్ చేద్దాం. అది ఏ పార్టీ ఎవడైనా అవ్వచ్చు. చెప్పినా కదా, మతం ముఖ్యమా దేశం ముఖ్యమా అంటే దేశమే ముఖ్యం అవ్వాలా, మతం కాదు. మతం అప్పుడు సెకండరీ అవ్వాలా. సో ఇదే అన్నమాట సంగతి. పాకిస్తాన్కి సంబంధించి కంప్లీట్గా దెబ్బ కొట్టేటటువంటి ఒక వ్యూహ రచన.